అనకాపల్లి జిల్లా అనకాపల్లి కసింకోట మునగపాక పోలింగ్ బూతుల్లో ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ ఓటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరుగుతుంది ఉదయం ఎనిమిది గంటల నుంచి ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఓటర్లు పోలింగ్ బూత్ వద్దకు వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు అనకాపల్లి జీవీఎంసీ హైస్కూల్లో సుమారు ఐదు వందల ఎనభై రెండు ఓట్లు కసింకోట పోలింగ్ బూత్ల ఎనభై నాలుగు మునగపాక పోలింగ్ బూత్ల నలభై ఐదు ఓట్లు ఉన్నాయి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అనకాపల్లి డీఎస్పీ శ్రావణి పటిష్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు ఉదయాన్న అందరికీ ఈరోజు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా అనకాపల్లి మండలం అనకాపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి సుమారు ఆరు వందల మంది ఉపాధ్యాయ ఓటర్లకి స్థానిక జీవీఎంసీ కుప్పేట ప్రాథమిక పాఠశాలలో ఓటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఆల్రెడీ ఎనిమిది గంటలకి ఓటింగ్ ప్రారంభం అవడం సుమారు నలభై మంది ఉపాధ్యాయులు ఊలో వేచి ఉండి తమ యొక్క విలువైనటువంటి ఓటుని వారి యొక్క ప్రాధాన్యతను బట్టి ఓట్ చేయడం జరుగుతోంది చాలా చక్కని ఏర్పాట్లు చేశారు చాలా ప్రశాంతమైన వాతావరణంలో మంచి ప్రశాంతంగా పోలింగ్ జరుగుతుంది పోలింగ్ సహకారాన్ని సిబ్బంది అందరికీ కూడా ఆ ఉపాధ్యాయులతో తెలియజేస్తున్నాం అలాగే చాలా చక్కని సూచనలు స్థలాలు ఇచ్చి ఓటింగ్ ప్రశాంతంగా జరగడానికి పలుకృతి సహకారం అందిస్తున్నారు సాయంత్రం ఐదు గంటల వరకు ఓటింగ్ ప్రశాంతంగా సాగుతుంది ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ